ఏజెన్సీ ప్రాంతంలో అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ఏజెన్సీ ప్రాంతంలో అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములు కాపాడాలి.
కాపాడాలి, కాపాడండి, కాపాడండి.
కాపాడాలి. కాపాడండి ఆదివాసుల భూములను.
కాపాడండి, కాపాడండి.
అక్రమ కట్టడాలు కూల్చివేయాలి.
కూల్చివేయాలి, కూల్చివేయాలి.
అక్రమ ఈ ఏజెన్సీ ప్రాంతము, ఉమ్మడి విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు ఐటీడీఏ పరిధిలోను 11 మండలాల పరిధిలో చాలా ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతుంది. ప్రభుత్వ భూములు కాదు, ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు అన్ని కూడా అన్యాక్రాంతం అవుతుంది. మరి ఆదివాసీ జేఏసీ చాలా కాలంగా దీన్ని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వాలకు విన్నవిస్తుంది. కానీ కనీసము ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల వల్లనే ఏమీ చేయకుండా వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలోనే ఒక వారం క్రితం నుంచి మీడియాలో నానుతున్నటువంటి అంశం ఏమిటంటే, అరకువేలి మండల కేంద్రంలో ఆ తహసీల్దార్ ఆఫీస్కి పక్కన ఒక కాపుగంటి కృష్ణారావు అనేటటువంటి వ్యక్తి సుమారుగా ఒక 40 సెంట్ల వరకు ప్రభుత్వ భూమిని ఆక్రమించి భవనం కడుతున్నారు. దాన్ని ఆపాలని చెప్పేసి మేము ఎంత చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ అరకువేలి తహసీల్దార్ ఆఫీసు, తహసీల్దార్ మొదలుకొని ఆఫీసులో ఏ విధంగా కూడా స్పందించనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడే ఇలాగా వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి అందరికీ కనిపిస్తున్న అది తహసీల్దార్కి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కనీసం ఇది ప్రభుత్వం భూమి ఎవరు కడుతున్నారో అడుగుదామనేటటువంటి స్పృహ కూడా లేనటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా మేనేజ్ చేసి డబ్బుకో దేనికో లోబర్చుకొని లొంగిపోయి ఇటువంటి అనిశ్చిత పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక దీన్ని ఖచ్చితంగా పరిరక్షించడానికి ప్రభుత్వ భూములే కాదు, ప్రైవేటు భూములు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసీతరుల చేతుల్లోకి వెళ్లకుండా, చేతులు మారకుండా ఉండడానికి ప్రభుత్వం చాలా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ మేము కలెక్టర్ గారిని, అలాగే ప్రాజెక్ట్ అధికారిని కలిసి మేము చెప్పడం జరిగింది. ఆ ఏదైతే అక్రమ కట్టడం ఉందో ఇమీడియట్లీగా తొలగించేయాలని చెప్పేసి పిఓ గారు కూడా మా ముందే చెప్పడం జరిగింది. మరి తొలగిస్తున్నారా లేదా మేము కనిపెడుతూనే ఉంటాము. అందుకని ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగానే మేము ఈ నెల 25వ తారీఖున మేము సుమారుగా ఒక 5,000 మందితో అరకువేలి మండల కేంద్రంలో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. దానికి ప్రజలు అందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలందరూ కూడా, జేఏసీ అంతా కూడా వాళ్లకు ఆ రోజు వస్తుంది. కనుక ఏదైనా ప్రభుత్వ భూములు కానీ, ప్రైవేటు భూములు కానీ, ఆదివాసుల యొక్క వ్యవసాయ భూములు ప్రైవేటు వ్యక్తులు పరమైతుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉండడం అది మంచిది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలు, పెసా చట్టం ఉంది, 1 ఆఫ్ 70 చట్టం ఉంది. ఈ చట్టాలు ఉంటుండగా కూడా భూములు అన్యాక్రాంతం అవుతుందంటే ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కనీసం కూడా పని చేయకపోవడం వలన ఈ భూములంతా కూడా అన్యాక్రాంతం అవుతుంది. మేము ఒకటి ఈ నినాదం, రేపు అరకు వ్యాలీలో 25వ తారీఖున జరిగేటటువంటి ఈ బహిరంగ సభలో మా నినాదం ఏంటంటే, ఆదివాసీలకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలు పరిరక్షించాలి, వాటిని అమలు చేయాలి. అన్యాక్రాంతమైనటువంటి భూములు ఏదైతే ప్రభుత్వ భూములు కానీ, ప్రైవేటు భూములు కానీ, ఆదివాసీల చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా అది కూల్చి, భవనాలన్నీ కూడా కూల్చివేసి ఎవరి భూములు వాళ్ళు, ప్రభుత్వం భూములు అదంతా కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ఈ ఒకే ఒక నినాదంతో మేము 25వ తారీఖున మేము అరకు వ్యాలీలో బహిరంగ సభ, ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ జేఏసీ, అన్ని మండల కమిటీలు అన్ని కూడా ఈ రోజు నుంచే ఆ కార్యక్రమానికి సిద్ధం కావాలని చెప్పేసి మేము పిలిపిస్తున్నాం.